Hi friends,
Hi friends.
మీకు ఈ చలికాలము మంచి ఒక హీటర్ అయితే నేను చూపించడానికి వచ్చాను. కింద బయో లింక్ ఇస్తాను, మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోండి. మనకు ఫ్లిప్కార్ట్ లింక్, చాలా క్వాలిటీ ఐటమ్ అనేది నేను మీకు ఇస్తాను. మేము ఇది గత 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాము. మళ్ళీ ఇంకోటి ఎక్స్ట్రా అనేది తెప్పించాను. ఇక్కడ మీరు చూడొచ్చు, బయట మనకు వర్షం పడుతుంది, చాలా చలిగా ఉంది. కానీ మన ఇంట్లో ఒక రూమ్ మొత్తాన్ని, ఈ రూమ్ మొత్తాన్ని చలి లేకుండా బాగా వెచ్చగానే చేస్తుంది. మీరు తొందరగా హీట్ స్ప్రెడ్ అనుకుంటే పైన ఫ్యాన్ అనేది వేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, బయట అంతా చలి ఉన్నా అక్కడ మనకు చాలా వేడిగాలి వస్తుంది. మీకు గాలిని చూపించిన లోపల హీటర్ ద్వారా మనకు వేడిగాలి అనేది వస్తుంది. ఇందులోనే మనకు టైం అడ్జస్ట్ చేసుకోవచ్చు, టైమర్ అనేది ఉంటుంది, అలాగే హీట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఫ్యాన్ స్పీడ్ని పెట్టుకోవచ్చు. మనం ఇన్ని గంటల తర్వాత ఆఫ్ కావాలనుకుంటే ఫ్యాను అలాగే హీట్ను ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్లస్ చేయడం ద్వారా మనకు ఇక్కడ టెంపరేచర్ అనేది పెంచుకుంటూ వెళ్ళొచ్చు. అలాగే మనకి తక్కువలో తక్కువలో కూడా మార్చుకోవచ్చు. మనకు 17 నుంచి ఉంటుంది అనమాట. దీంట్లో అడ్జస్ట్ చేసుకుని ఆ వేడి బట్టి మనం మార్చుకుంటూ ఉండొచ్చు. అలాగే మనకి ఇక్కడ on and off and button side అనేది ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. ఈ చలికాలం మీరు కానీ వెచ్చగా పనుకోవాలనుకున్నట్లయితే ఇదైతే మీకు బెస్ట్ అని చెప్పొచ్చు. డైరెక్ట్ దీనికి అడ్జస్టబుల్ కూడా ఉంటుంది, మీరు ఇలా అలాగంటే జరుపుకోవచ్చు అనమాట. మా పాప అయితే ఇది పెట్టినప్పటి నుంచి ఇంకా బయటికి వెళ్ళదండి, ఇంట్లోనే మొత్తం పరుపు మీదే, ఇక్కడికే రావాలా ఈయనే అనమాట. హోంవర్క్ కూడా అక్కడే చేసుకుంటుంది. ఓకేనా, ఇంకెందుకు ఆలస్యం, కింద దాంట్లో ట్యాగ్లో ఇచ్చేసాను. మీరు బుక్ చేసుకోవాలంటే బుక్ చేసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అనేది ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్లోనే మీకు అవైలబుల్లో ఉంది. Thank you, bye.